ప్రతిరోజు మీరు ఉప్పు కానీ చక్కెర కానీ తింటున్నారా? నిజానికి మీరు తినేది ప్లాస్టిక్. అవును, టాక్సిక్ లింక్ అనే పర్యావరణ పరిశోధన సంస్థ చేసిన టెస్ట్లో తెలిసింది ఏంటంటే, మనం రోజు తినే ఉప్పు చక్కెరలో మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. ఇళ్లల్లో విరివిగా ఉపయోగించే అయోడైజ్డ్ ఉప్పులోనే ఇవి ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. వెంటనే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పెద్ద బ్రాండ్ చిన్న బ్రాండ్ అనే కాదు, బ్రాండ్ కాని వాటిలో కూడా ఉన్నాయని తేలింది. అంతేకాదు, ప్యాకేజ్డ్ అన్ప్యాకేజ్డ్ లోనూ వీటి ఉనికి ఉంది. ఇవి మన కంటికి కనిపించవు, కానీ ఆరోగ్యానికి పర్యావరణానికి తీవ్ర నష్టం కలగజేస్తున్నాయి. హ్యూమన్ బాడీలోకి ఆహారం, నీరు, గాలి ద్వారా ప్రవేశిస్తాయి. ఆశ్చర్యం ఏంటంటే ఆల్రెడీ మన ఊపిరితిత్తులు, గుండెతో పాటు తల్లిపాలు, గర్భస్థ శిశువుల్లోనూ మైక్రోప్లాస్టిక్స్ ఉన్నట్లు ఇటీవల జరిపిన పరిశోధనలో తేలింది. మరో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, మనం ఒక వారంలో 5 గ్రాముల ప్లాస్టిక్ తింటున్నాము. అంటే ఒక క్రెడిట్ కార్డు బరువుతో సమానం. Micro plastics in salt and sugar అనే పేరుతో టాక్సిక్ లింక్ జరిపిన అధ్యయనంలో ఇదంతా తెలిసింది. ర్యాండమ్ గా 10 రకాల ఉప్పులను, వాటిలో టేబుల్, రాక్, సముద్ర, లోకల్ రా సాల్ట్లను అండ్ 5 రకాల చక్కెరలను తీసుకొని ఇన్స్టిట్యూట్ టెస్ట్ చేస్తే మైక్రోప్లాస్టిక్స్ 0.1 మిల్లీమీటర్ల నుంచి 5 మిల్లీమీటర్ల సైజువి ఉన్నాయని తేలింది. ఉప్పు చక్కెరల్లో వివిధ రూపాల్లో మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. ఫైబర్, పెల్లెట్స్, ఫిల్మ్స్, ఫ్రాగ్మెంట్స్ రూపంలో కనిపించాయి. అయోడైజ్డ్ ఉప్పులో అత్యధిక స్థాయిలో మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. అవి మల్టిపుల్ కలర్స్ లో పచ్చటి ఫైబర్ ఫిల్మ్స్ రూపంలో కనిపించాయి. ఎంతలా అంటే ఒక కేజీ ఉప్పులో 7 నుంచి 90 మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. కేజీ పంచదారలో 12 నుంచి 68 మైక్రోప్లాస్టిక్స్ ఉన్నట్లు తేలింది. ఆర్గానిక్ కాని చక్కెరలోనే ఇవి అధికంగా ఉన్నట్లు తెలిసింది. అన్ని దేశాల కంటే మన దేశంలోనే వీటి వాడకం ఎక్కువ ఉన్నది. సగటున రోజుకి ఒక మనిషి 11 గ్రాముల ఉప్పును తీసుకుంటారని గతంలో నిర్వహించిన సర్వే రిపోర్ట్. అండ్ 10 చెంచాల sugar తీసుకుంటున్నారు. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే చాలా ఎక్కువ. నిజానికి ఉప్పు చక్కెరల్లో అధిక మైక్రోప్లాస్టిక్స్ ఉండడం అనేది చాలా ఆందోళన కలిగించే విషయం. ఇది ఆరోగ్యంపై చూపే ప్రభావాలను అత్యవసరంగా సమగ్రంగా పరిశోధించాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయంగా మైక్రోప్లాస్టిక్స్ పై పోరాటంలో నిర్దిష్ట చర్యలు తీసుకోవాలి. The Telugu report channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.